కోస్తా ఆంధ్ర స్పెషల్ పెసరట్టు ఎలా చేయాలో చూద్దాం. ఇలా పెసలు బాగా కడిగి మూడు నుంచి నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. ఇలా కొంచెంగా పిటికెడు బియ్యం కూడా వేస్తున్నాను నానేటప్పుడు. బాగా నానిన తర్వాత వీటిలో నీళ్ళన్నీ వంపేసి కొంచెంగా అల్లం అల్లము సన్నగా తరిగేసి పొట్టంతా తీసేసి సన్నగా తరిగి వీటితో పాటు కొంచెం పచ్చిమిరపకాయలు మిక్సీలో వేసుకొని బాగా నున్నగా రుబ్బుకోవాలి. ఇలా చేస్తే వగురంతా పోతుంది. సో మనకు పెసరట్టు చాలా బాగా వస్తుందన్నమాట. ఇలా బాగా నున్నగా రుబ్బుకోవాలి. తర్వాత దోసపిండిలాగా మూడు నుంచి నాలుగు గంటలు అలాగే పులియబెట్టిన తర్వాత మనం దోశలాగా పోసుకోవచ్చు. పెసరట్టు రెడీ అయిపోతుంది. పిండి ఇలా రెడీ అయ్యాక కొంచెం ఉప్పు సోడా వేసుకొని వేడిగా పెనం పెట్టుకొని ఇలా దోశలాగా పోసుకోవడమే. దానిపైన కొంచెంగా ఎర్రగడ్డలు వేసుకొని కొంచెం బాగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి కాలినాక తిప్పేసుకొని ఇంకొకసారి ఇంకో వైపు కూడా కాల్చుకోవాలి. పెసరట్టు రెడీ. దీనికి కొబ్బరి చట్నీతో తింటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు ఒకసారి.